ముప్పై ఒకటి ఇరవై ఐదు గురువారం ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. హిందుత్వాన్ని, భారతదేశ సాంప్రదాయాలను మనమందరము ఈ ప్రపంచానికి చాటి చెప్దాం. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఏమా?
Okay, wish you all the best. God bless you for all. నీ వంతు నీ వంతు గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి దయచేసి. Okay, wish you all the best. Cut.